సీతాకాంత్ని ఇక శాశ్వతంగా జైల్లోనే ఉంచాలి అన్నట్టుగా మరో పెద్ద కుట్ర చేస్తూ ఉంటుంది శ్రీలత. సందీప్కి నమిత ఇక ఉండాల్సిన అవసరం లేదు, మన కథలో ఇక తన పాత్ర అయిపోయింది, దాన్ని చంపేసేయండి అన్నట్టు చెప్తూ ఉంటుంది. దానికన్నా ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే దాంతోనే నా చావుకి కారణం సీతాకాంత్ అని ఒక లెటర్ రాయించండి అని చెప్తుంది. ఎందుకమ్మా చంపడం అవసరమా అని సందీప్ అడిగితే, అది చస్తేనేరా నువ్వు ఈ సామ్రాజ్యానికి వారసుడవుతావు, చెప్పింది చెయ్యి అంటూ చెప్తుంది. ఇక సందీప్ ఏమో కాళీ అనే వ్యక్తికి ఫోన్ చేసి దాన్ని చంపేసేయండి, ఒక లెటర్ రాయించి అని చెప్తూ ఉంటాడు. ఇంతలో రామలక్ష్మి నమిత ఫోటో పట్టుకొని అందరినీ అడుగుతూ ఉంటుంది క్యాబ్ డ్రైవర్స్ని, ఈమెను ఎక్కడైనా చూసారా అని. రామలక్ష్మికి ఒక గుర్తు ఏంటి అంటే సెక్యూరిటీ చెప్పిన మాటల్లో కార్కి గ్రద్ద బొమ్మ ఒకటి అంటించుంటుంది అని. ఇక ఆ కారు గల వ్యక్తినే పట్టుకుంటుంది తనకు తెలిసిన వాళ్ళ సహాయంతో. అవునమ్మా గుర్తొచ్చింది, ఈ అమ్మాయి ఎవరు తెగ కంగారు పెట్టేసింది, అందుకే బాగా గుర్తుండిపోయింది అని నమిత ఉండే అడ్రస్ చెప్పేస్తాడు రామలక్ష్మికి. చాలా thanks అన్నా, మిమ్మల్ని ఎప్పటికీ నేను మర్చిపోలేను మీ సహాయాన్ని అని చెప్పి ఇక రామలక్ష్మి హడావిడిగా బయలుదేరుతుంది. రామలక్ష్మి వెళ్తేనే నమితాని కాపాడుకోగలదు, లేదంటే శ్రీలత ఈలోపే తనను చంపించేసేయాలన్న ప్లాన్లో ఉంది కదా. మరి రామలక్ష్మి నమిత దగ్గరకు చేరుకుంటుందా, శ్రీలత ప్లాన్ని తిప్పికొడుతుందా, సీతాకాంత్ని బయటికి తీసుకొస్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.